ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామములో మీలో ప్రతి వారికి మా హృదయపూర్వకమైన వందనాలు మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు గ్రంథము నుండి లేఖనానుసారంగా దేవుని సంగతులు మనం నేర్చుకుందాం. దేవుడు శాశ్వతమైనటువంటి వాడు, నిత్యుడు, అక్షయుడు, అదృశ్యుడైనటువంటి వాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసించుచు అమరత్వము కలిగినటువంటి వాడు దేవుడు. దేవుడు హస్తకృతుడు కాడు. హస్తకృతములైనవి అంటే చేతులతో చేయబడేటువంటివి, చేతులతో మలచబడేటువంటివి. దేవుడు ఏ ఒక్కరి చేతి పని కాదైనా చేతులతో మలచబడేవాడు కాడు, చేతులతో చెక్కబడేవాడు దేవుడు కాడు. హస్తకృతుడు కాదు అనేటువంటి వాస్తవాన్ని మనం గుర్తించాలి. దేవుడు తన ఇశ్రాయేలు వారికి అనుగ్రహించినటువంటి చట్టంలో ద్వితీయోపదేశకాండము 27వ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు, ద్వితీయోపదేశకాండము 27వ అధ్యాయంలో వారందరినీ సమావేశపరిచిన తర్వాత గెరిజీము కొండ మీద కొన్ని గోత్రాలు, ఏబాలు కొండ మీద కొన్ని గోత్రాలు నిలిపి ఒక్కొక్క చట్టంలో ఉన్నటువంటి సంగతిని తెలియజేస్తూ ఉన్నప్పుడు వారందరూ కూడా ఆమేన్ అని చెప్పాలి అన్నాడు. అలాంటి సందర్భంలో 15వ వచనంలో మనకి ఈ ప్రకారంగా వ్రాయబడింది. ద్వితీయోపదేశకాండము 27వ అధ్యాయము 15వ వచనంలో, యెహోవాకు హేయముగా శిల్పి చేతులతో మలిచిన విగ్రహమునే గాని పోత విగ్రహమునే గాని చేసి చాటును నుంచి వాడు శాపగ్రస్తుడని ఎలుగెత్తి ఇశ్రాయేలీలందరితో చెప్పగా వారందరూ కూడా ఆమేన్ అనవలెను అన్నాడు. అంటే ఒక మనిషి లేదా ఒక శిల్పి తన చేతులతో మలిచినది దాన్ని కానీ, చెక్కిన దాన్ని కానీ, పోత పోసిన దాన్ని కానీ, అంటే హస్తకృతమైనటువంటి ఒక ఆకారాన్ని, ఒక రూపాన్ని, ఒక బొమ్మని, హస్తకృతమైన దానిని దేవుడుగా భావిస్తే అట్టివాడు శాపగ్రస్తుడు అని ఎలుగెత్తి చెప్పగా ఇశ్రాయేలీలందరూ కూడా ఆమేన్ అనాలి అన్నాడు. యెషయా గ్రంథము 44వ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు యెషయా గ్రంథము 44వ అధ్యాయము 9వ వచనం నుండి మనకి ఈ ప్రకారంగా వ్రాయబడింది. నేను తప్ప ఆశ్రయదుర్గమేదియు లేదు, ఉన్నట్టు నేను ఎరుగను. విగ్రహమును నిర్మించువారందరూ తమ హస్తాలతో నిర్మించేవారు.
నిర్మించినటువంటి ఆ విగ్రహాన్నే దేవుడుగా భావించేటువంటి జనులు. విగ్రహమును నిర్మించు వారందరూ మాయ వంటి వారు, వారికి ఇష్టమైన విగ్రహములు నిష్ప్రయోజనములు, తామే అందుకు సాక్షులు. వారు గ్రహించువారు కారు, ఎరుగువారు కారు గనుక వారు సిగ్గుపడరు. ఎందుకునో పనికిరాని విగ్రహమును పోతపోసి దానినొక దేవునిగా నిరూపించువాడెవడు? కాబట్టి ఆ పరిస్థితి ఎలా వచ్చిందని చెప్పాడు. ఒక కమ్మరి గొడ్డలి పదును చేసి నిప్పులతో పని చేయును, సుత్తితో దాన్ని రూపించి తన బాహుబలం చేత దాన్ని చేయును. అతడు ఆకలి కొనగా ఆ శిల్పి, ఆ నిర్మాణకుడి యొక్క బలం క్షీణించిపోతుంది. అతనికి ఆకలిగా ఉన్నాడు, నీళ్లు త్రాగకపోతే సొమ్మసిల్లుతాడు. వడ్లవాడు నూలు వేసి చీలంతో గీత గీసి చిత్రికతో దాన్ని చక్క చేయను, కర్కాటముతో గుర్తుపెట్టి దాన్ని రూపించును. మందిరములో దాన్ని స్థాపింపవలనని నరరూపము గల దానిగాను నర సౌందర్యము గల దానిగాను దాన్ని చేయును. కాబట్టి ఒకడు దేవదారు వృక్షం కొనటానికి వెళ్ళాడు, నరికాడు, తీసుకొచ్చాడు. ఒకడు చెట్టు నాటగా వర్షం దాన్ని పెంచింది చెట్టుని. మరొకడు వెళ్ళి ఆ మొక్కని, చెట్టుని నరికి తీసుకొచ్చాడు. ఒకడు పొయ్యి కట్టెలకు అదే చెట్టును ఉపయోగిస్తున్నాడు, వాటిలో కొంత తీసుకొని మరొకడు చలి కాసుకుంటా ఉన్నాడు, నిప్పు రాజుపెట్టి రొట్టె కాల్చుకుంటా ఉన్నాడు మరొకడు. ఒకడు తుంటి తీసుకుని దానితో ఒక దేవతను చేసుకుని దానికి నమస్కారం చేయును. ఒకే చెట్టు అనేక రకాలుగా ఉపయోగపడతా ఉంది. కాబట్టి ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి సంగతి ఏంటంటే, దేవుడు సర్వోన్నతుడు, సర్వసృష్టికర్త, ఆయన హస్తకృతుడు కాదు అనే వాస్తవాన్ని గుర్తించాలి. మానవ చేతులతో చెక్కబడేవాడు కాడు, మలచబడేవాడు కాడు, పోతపోయబడినవాడు కాడు. ఆయన మనిషి చేత నిర్మాణమైనటువంటి వాడు కాడు. దేవుడు మానవుని చేత నిర్మాణమైనటువంటి వాడు కాడు. కాబట్టి అక్కడ 19వ వచనం నుండి ఈ ప్రకారంగా వారు వివేచింపరా, వారికి తెలివి లేదా, ఎవడునూ ఆలోచన చేయడు. నేను అగ్నిలో సగము కాల్చి తిని, నిప్పుల మీద వేసి రొట్టె కాల్చి తిని, దానితో మాంసం వండుకొని భోజనం చేసి తిని, మిగిలిన దానిని తీసుకుని దానితో హేయమైన దానిని చేయుదునా, చెట్టు మొద్దుకు సాష్టాంగపడునా అని ఎవడునూ ఆలోచింపడు. యోచించుటకు ఎవనికి తెలివి లేదు అన్నాడు. తెలివి కలిగినటువంటి వాడైతే తాను చేసినటువంటి, తాను మలిచినటువంటి బొమ్మలో, విగ్రహాలు, దేవతలు అవి మాట్లాడవు అనే విషయం తెలుసు. వాటిలో ఉలుకు పలుకు లేదు అనే సంగతి వారికి తెలుసు. కానీ మనుషులు వివేచన కోల్పోయినప్పుడు దాన్ని పరిశీలన చేయరు. కీర్తనలో 115వ కీర్తనలో మనకి ఈ ప్రకారంగా వ్రాయబడుతూ ఉంది. కీర్తనలో 115వ కీర్తన 4వ వచనం నుండి, శిల్పి తన చేతులతో మలిచిన, పోతపోసిన చెక్కుడు విగ్రహాలను గురించి ఆయన ఈ ప్రకారంగా చెప్పడం జరిగింది. హస్తకృతములైనటువంటి రూపాలైతే వాటికి కన్నులుండి అవి చూడవు అన్నాడు. వారి విగ్రహములు వెండి బంగారువి, అవి మనుష్యుల చేతి పనులే. వాటికి నోరుండియు పలకవు, కన్నులుండియు చూడవు, చెవులుండియు వినవు, ముక్కులుండియు వాసన చూడవు, చేతులుండియు ముట్టుకొనవు, పాదములుండియు నడవవు, గొంతుకుతో మాట్లాడవు. వాటిని చేయువారును వాటి యందు నమ్మిక ఉంచు వారందరును హస్తకృతములైనటువంటి వారే, అంటే వాటి వంటి వారే. కాబట్టి మర్చిపోవద్దు, హస్తకృతము కానివాడు హస్తకృతమైన దానిలో నివసింపడు. ఇందులో మనం గమనించాల్సినటువంటి ప్రాముఖ్యమైన రెండు సంగతులు ఉన్నాయి. ఒకటి, దేవుడు హస్తకృతమైన వాడు కాడు అనే సంగతిని గుర్తించాలి. రెండు, ఆయన హస్తకృతమైన వాడు కాడు అంటే హస్తకృతములైన ఆలయములో ఆయన ఎలా నివసిస్తాడో? దేవుడు హస్తకృతుడైతే హస్తకృతమైన ఆలయంలో ఆయన నివసిస్తాడు. ప్రకటన గ్రంథంలో మనకి ఈ ప్రకారంగా వ్రాయబడతా ఉంది. ప్రకటన గ్రంథము 9వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చూసినప్పుడు, ప్రకటన గ్రంథము 9వ అధ్యాయము 20వ వచనంలో మనకి ప్రకారంగా మనకి వ్రాయబడింది. ఈ దెబ్బల చేత చావక మిగిలిన జనులు దయ్యములను చూడను, వినను, నడవను శక్తి లేనివై బంగారు, వెండి, కంచు, రాయి, కర్రతో చేయబడిన తమ హస్తకృతములైన విగ్రహములను పూజింపకుండా విడిచిపెట్టినట్లు వారు మారు మనసు పొందలేదన్నాడు. అంటే ఇక్కడ హస్తకృతములైనవి ఏంటంటే వేటితో అవి చూడను, వినను, నడవను శక్తి లేనటువంటి బంగారు, వెండు, కంచు, బంగారు, వెండి, కంచు, రాయి, కర్రతో చేయబడిన తమ హస్తకృతములైన విగ్రహములను. విగ్రహం హస్తకృతమైంది, దేవుడు విగ్రహం కాదు అంటే హస్తకృతమైన వాడు కాడు దేవుడు. దేవుడు హస్తకృతమైన వాడు కాడు అంటే హస్తకృతములైన ఆలయములలో ఆయన నివసింపడు.
కాబట్టి మిగిలినటువంటి మతాల్లో ఉన్నటువంటి వారు తమ దేవుణ్ణి విగ్రహంగా చూస్తారు కాబట్టి ఆ విగ్రహానికంటూ ఒక గుడి కట్టడం వారికి ఆనవాయితీ. ఆ విగ్రహానికి ఒక మందిరాన్ని కట్టుకుంటారు. ఆ విగ్రహం నివసించడానికి ఒక ఆలయాన్ని కట్టుకుంటారు. కానీ బైబిల్ గ్రంథం దానికి బొత్తిగా భిన్నం కదా. హస్తకృతము కానివాడు హస్తకృతములైన ఆలయములలో ఎలా నివసిస్తాడు అనుకుంటున్నావు? కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 8వ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయంలో మనకి ఈ ప్రకారంగా మనకు రాయబడింది. అక్కడ ఏమన్నాడంటే 4వ వచనంలో, కాబట్టి ఆ లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని మనం ఎరుగుదుము. దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారు అనేకులు ఉన్నారు, అనబడిన వారు ఉన్నారు. కానీ ఆకాశమందైనను భూమి మీదైనను దేవతలు అనబడిన ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు. ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను. ఆయన నిమిత్తం మనమున్నాము మరియు మనకు ప్రభు ఒక్కడే ఆయన యేసుక్రీస్తు, ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగి. అయితే అందరి యందును ఈ జ్ఞానము లేదు. అందరి యందు ఈ జ్ఞానం లేదు. ఎందుకు లేదు? కొందరు ఇదివరకు విగ్రహమును ఆరాధించిన వారు కనుక. అంటే దేవుడంటే హస్తకృతములు, హస్తకృతమైన వాడే దేవుడు అనేటువంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వారు వచ్చారు కాబట్టి దేవుడు హస్తకృతములైన ఆలయంలో నివసిస్తాడో అనేటువంటి భావన కలిగిన వారు. మరి సజీవుడైనటువంటి దేవుణ్ణి నువ్వు మృతుల్లో వెతుకుతున్నట్లుగా, సజీవుడైనటువంటి దేవుణ్ణి హస్తకృతముల్లో వెతుకుతున్నట్లుగా, హస్తకృతము కానివాడు హస్తకృతములైన ఆలయంలో ఎలా నివసింతాడైనా? ఈరోజు వ్యయ ప్రయాసలకు వచ్చి లక్షలాది కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి భౌతిక సంబంధమైనటువంటి ఒక నిర్మాణం చేపట్టడానికి, దాన్ని దేవాలయంగా భావించి, దాన్ని చర్చిగా భావించి, దాన్ని సంఘముగా భావించి మనుషులు దాని కొరకు పడరాని పాటలు పడతా ఉన్నారు. మర్చిపోవద్దు, హస్తకృతము కానివాడు హస్తకృతమైన దానిలో ఎలా నివసింతాడో ప్రవక్తలో చెప్పినప్పటి నుంచి ఇదే సంగతులు వారు మాట్లాడడం జరిగింది. యెషయా గ్రంథం 66 అధ్యాయం 1-2 వచనాలు మనం చూసినప్పుడు అక్కడ ఈ ప్రకారంగా మనకు రాయబడింది. యెషయా గ్రంథము 66 అధ్యాయంలో, యెషయా గ్రంథము 66 అధ్యాయంలో 1-2 వచనాలు యెహోవా ఇలాగ ఆజ్ఞ ఇచ్చున్నాడు, ఆకాశము నా సింహాసనము, యెరూషలేము నా భూమి నా పాదపీఠము, మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించి ఇల్లు ఏ పాటిది? నాకు విశ్రమస్థానముగా మీరు కట్టనుద్దేశించినది ఏ పాటిది? అవన్నీ నా హస్తకృతములు కావా? అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చున్నాడు. కాబట్టి హస్తకృతములను చేతులతో కట్టినటువంటిది ఎంత గొప్ప మందిరం అనబడినా, ఎంత గొప్ప దేవాలయం అనబడినా అందులో దేవుడు నివసించడం అనే వాస్తవాన్ని గుర్తించు. దేవుడు హస్తకృతమైన వాడైతే హస్తకృతములైన ఆలయములో ఆయన నివసించాడు, కానీ దేవుడు హస్తకృతమైనటువంటి వాడు కాడు. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు అద్భుతంగా దావీదు రాజు అయినటువంటి ఆయన కుమారుడైనటువంటి సొలొమోను కాలంలో అద్భుతంగా ప్రపంచ వింతల్లో ఒక వింతగా దేవుని ఎడల ఆయనకున్నటువంటి మక్కువ చేత అద్భుతమైనటువంటి మందిరాన్ని కట్టి దాని గురించి ప్రతిష్ఠించేటువంటి సమయంలో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. రాజైనటువంటి సొలొమోను ఏమని ప్రార్థన చేశాడు? 26, 27 వచనాలు మనం చూస్తే మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 26, 27 వచనాల్లో, ఇశ్రాయేలీల దేవా, దయచేసి నీ దాసుడును నా తండ్రినైన దావీదుతో నీవు సెలవిచ్చిన మాటను నిశ్చయపరచుము. నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు. దేవుడు ఈ లోకమందు ఆకాశ మహాకాశములు సైతము నిన్ను పట్టజాలవు. నేను కట్టించిన ఈ మందిరమే పాటు ఎలాగు పట్టును? నేను కట్టించినటువంటి మందిరం ఎలా కాపాడుతుంది నీకు? కారణం ఏంటంటే దేవుడు హస్తకృతమైన వాడు కాడు. కాబట్టి హస్తకృతములైన ఆలయములలో ఆయన నివసింపడు. మొదటి శతాబ్దంలో స్టెఫను మాట్లాడుతూ ఆయన ఈ ప్రకారంగా చెప్పడం జరిగింది. కాబట్టి సొలొమోను కట్టించినటువంటి మందిరాన్ని గురించి అతను మాట్లాడుతూ 46వ వచనం నుండి అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయం 46 నుంచి అతడు దేవుని దయ పొంది యాకోబు యొక్క దేవుని నివాసమును కట్టగోరెను. యాకోబు దేవుని నివాసమును కట్టగోరెడంట. అయితే సొలొమోను ఆయన కొరకు మందిరమును కట్టించెను. అయినను ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు ఎలాంటి మందిరమును కట్టుదురు? నా విశ్రాంతి స్థలమేది? ఇవన్నీ నా హస్తకృతములు కావా? మీరు నా కొరకు ఎలాంటి మందిరాన్ని కడతారు? ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం, లేదా యెరూషలేము నా పాదపీఠం. మీరు నా కొరకు కట్టను ఉద్దేశించి ఇన్ని ఇల్లే పాటిది, ఇవన్నీ నా హస్తకృతములు కావని ప్రభు చెప్పుచున్నాడని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృతాలయములలో ఆయన నివసింపడు. ఎందుకు నివసింపడు?
ఆయన హస్తకృతమైన వాడు కాడు కనుక. కాబట్టి అజ్ఞానం తాండవిస్తూ ఉన్నప్పుడు మనుషులు తమ చేతులతో దేవుణ్ణి తయారు చేయడం, తమ చేతులతో దేవుణ్ణి చెక్కడం, మలచడం. విగ్రహం సర్వసాధారణంగా మూడు రకాలు. అది పోత పోసిందే కావచ్చు, చెక్కినదే కావచ్చు, మలిచినదే కావచ్చు. అది శిల్పి చేతిలో అయింది కావచ్చు, నిర్మాణకుడి చేతిలో అయింది కావచ్చు. అయితే ఇక్కడ హస్తకృతములైన ఆలయములలో సర్వోన్నతుడు నివసింపడు. కారణం ఏంటంటే ఆయన హస్తకృతుడు కాడు. దేవుడు హస్తకృతుడు కాడు, శాశ్వతమైన వాడు, నిత్యము ఉండేటువంటి వాడు. కాబట్టి అంతకు ముందు కానీ సొలొమోను కట్టించినటువంటి మందిరం విషయంలో కూడా నేను నీ కొరకు కట్టించిన దాంట్లో నువ్వు ఎలా పడతావు, నువ్వు పట్టవు, నువ్వు ఉండవని తెలుసు నాకు అన్నాడు. అంతే. సొలొమోను అంతటి గొప్ప వ్యక్తి, రాజు కట్టించినటువంటి అద్భుతమైనటువంటి ఆ మందిరంలోనే ఆయన నివసించకపోతే, ఈరోజు చర్చి బిల్డింగుల కొరకు కోట్లాడుతూ, చర్చి బిల్డింగుల కొరకు వ్యయ ప్రయాసలు కోర్చి మనుషులు పడరాని పాటలు పడుతూ, పరితపిస్తూ, వెంపర్లాడుతూ కట్టుకునేటువంటి బిల్డింగ్స్లో ఆయన ఉంటాడా? అది కేవలం తాటకతో కట్టింది అవ్వచ్చు, షెడ్తో వేసింది అవ్వచ్చు, ఒక బిల్డింగ్ అవ్వచ్చు, అది ఏసీ హాల్ అవ్వచ్చు, అది ఎంత శృంగారమైందైనా కావచ్చు, ఎంత అద్భుతమైనటువంటి కట్టడమైనా కావచ్చు. మర్చిపోవద్దు, ప్రారంభ శతాబ్దంలో వీటికి సంబంధించినటువంటి సమస్యలు లేవు మనుషుల్లో. కారణం ఏంటంటే, మీరు నా కొరకు కట్టను ఉద్దేశించిన ఇల్లు ఏ పాటిదేనని అడిగినప్పుడు, సొలొమోను అంతటి గొప్ప రాజు నేను కట్టింది దాంట్లో నువ్వు నివసించమని డిక్లేర్ చేసినప్పుడు, స్టెఫన్ లాంటి ఉద్దండులు హస్తకృతములైన ఆలయంలో సర్వోన్నతుడు నివసింపడు అని ఖండితంగా వారికి చెప్పినప్పుడు వారు దాన్ని నమ్మారు. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం 24 వచనం మనం చూసినప్పుడు అక్కడ మనకి ఈ ప్రకారంగా వ్రాయబడింది. అపోస్తుల కార్యాలు 17:24 జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభు అయ్యున్నందున హస్తకృతములైన ఆలయములలో ఆయన నివసింపడు. హస్తకృతములైన ఆలయములలో ఆయన నివసింపడు. దేవుడు నివసించేది ఎక్కడా? దేవుడు నివసించేది ఉంది. హస్తకృతములైన ఆలయముల్లో మాత్రం ఆయన నివసించటం.
నువ్వు కట్టుకునేటువంటి కట్టడంలో ఆయన నివసించడం. నువ్వు అందంగా ఒక ఇల్లు కట్టుకుని ఆ ఇంట్లో దేవుడికని ఒక గది కట్టి, ఇది దేవుడి మందిరం, పూజ గది, లేకపోతే ఇది ఆరాధనా గది అని పేరు పెట్టుకున్నంత మాత్రం అందులో దేవుడు నివసించడం. లేకపోతే వేలాది లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు నువ్వు ఖర్చు పెట్టుకుని ఇది మందిరం, ఇది దేవాలయం, ఇది చర్చి అని నువ్వు ఏదన్నా నువ్వు కట్టుకుంటే హస్తకృతములైన ఆ ఆలయములలో దేవుడు నివసించడు అని గుర్తించు. దేవుడు నివసింతాడు, హస్తకృతము కాని మందిరంలో నివసింతాడు ఆయన. హస్తకృతము కాని మందిరమే ప్రభు ద్వారా దేవుడు సిద్ధం చేసినటువంటి సంఘం. మరియు నీవు పేతురువి, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. ఎవరైతే యేసు దేవుని కుమారుడిని క్రీస్తు అనేటువంటి విశ్వాసం కలిగి బ్రతుకుతారో అలాంటి విశ్వాసాన్ని కనుపరిచిన వారితో కట్టబోయేది హస్తకృతము కాని మందిరం. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించున్నాడని మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయును. దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, హస్తకృతమైన ఆలయం కాదది. హస్తకృతము కానివాడు హస్తకృతములైన ఆలయంలో నివసించడం, హస్తకృతము కాని ఆలయంలో ఆయన నివసిస్తాడు. ఆలయానికి మూలరాయిగా ప్రభు అయిన క్రీస్తున్నాడు. మూలరాతిని అనుసరించి అపోస్తులు ప్రవక్తలనే పునాది మీద సజీవమైన రాళ్లతో కట్టబడేది మందిరం. కాబట్టి మర్చిపోవద్దు, హస్తకృతము కానివాడు హస్తకృతము కాని మందిరం అనగా సంఘములోనే ఆయన నివసింతాడో, పరిశుద్ధుల మధ్యన ఆయన నివాసం చేస్తాడో, అది ఆయనకు నిత్య విశ్రమ స్థానంగా ఉంటుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, హస్తకృతము కానివాడు హస్తకృతములైన ఆలయాల్లో నివసించడం అనేటువంటి వాస్తవాన్ని గుర్తించు. హస్తకృతము కాని సజీవమైన రాళ్లతో మనిషి ప్రమేయం లేకుండా దేవుని సంకల్పాన్ని అనుసరించి, పరిశుద్ధ లేఖనాలను అనుసరించి, అపోస్తులు బోధ చేత రక్షించబడి పాపక్షమాపణ నుండి మారు మనసు పొంది పరిశుద్ధులుగా, పవిత్రులుగా, పవిత్రమైన కన్యకగా ప్రదానము చేయబడి రక్షణలో కొనసాగుతూ, పరిశుద్ధతలో కొనసాగుతూ, పవిత్రతలో కొనసాగేటువంటి వారి మధ్యన ఆయన నివాసం ఉంటాడు. అది విలువైన దేవుని యొక్క నివాసం, విశ్రమ స్థానం అని గుర్తించు.
అలాంటి విశ్రమ స్థానముగా దేవుని యొక్క ఆలయముగా నువ్వు బ్రతకాలి. నీతో ఉన్నటువంటి స్థానిక సంఘం బ్రతకాలి. దేవుడు కోరుకున్నది అది. దేవుడు కోరుకున్నది. భౌతికమైన కట్టడ చూసి మురిసిపోవద్దు. భౌతికమైన కట్టడం లేదా అని నువ్వు బాధపడొద్దు, విచారించొద్దు. దేవుని యొక్క రాజ్యం ఆత్మ సంబంధమైంది. రాజు ఆత్మ సంబంధమైన వాడు, చట్టం ఆత్మ సంబంధమైంది, దానిలోని ప్రజలు ఆత్మ సంబంధమైన వారు, దాని పరిధి ఆత్మ సంబంధమైంది. పరిధి ఆత్మ సంబంధమైంది. ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులతో సజీవమైన రాళ్ల వలె పరిశుద్ధ యాజకులుగా వారు కట్టబడతా ఉన్నారు. కాబట్టి దానికి ప్రాముఖ్యతనివ్వి నీ జీవితంలో. దేవుడు నివసించడానికి యోగ్యంగా నువ్వు చేయబూనుకున్నటువంటి పని చేయి. అపోస్తులుడైన పౌలు గారు అన్నాడు, నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని ప్రతివాడు దాని మీద కట్టడానికి ప్రయత్నపడతా ఉన్నాడు. ప్రతివాడు ఎలా కట్టుచున్నాడో దాన్ని జాగ్రత్తగా పరిశీలించుకో అన్నాడు. కాబట్టి దేవుడు హస్తకృతమైన వాడు కాడు. హస్తకృతములైనటువంటి గుళ్ళు గోపురాల్లో, లేకపోతే మందిరాలు అనబడే వాటిల్లో, దేవాలయం అనబడే వాటిల్లో, భౌతికమైన కట్టడాల్లో, చర్చిల్లో, చర్చి బిల్డింగ్లో ఆయన నివసించడాన్ని గుర్తించు. ఆయన నివసించేది పరిశుద్ధుల మధ్యన. అలాంటి పరిశుద్ధ సమూహంలో నీవు భాగస్వామివై నీతో చుట్టూ ఉన్నటువంటి వారు పరిశుద్ధులుగా ఉండేటట్లుగా నీవు ఎప్పటికప్పుడే జీవితాన్ని దిద్దుబాటు చేసుకుంటూ ముందుకు పోవాలి. అలా కాని పక్షంలో ప్రమాదంలో ఉన్నారని గుర్తించాలి. మర్చిపోవద్దు, ముఖ్యమైనటువంటి ప్రకటన. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా సత్తుపల్లి ప్రాంతంలో, సత్తుపల్లి పట్టణాన్ని ఆనుకుని ఉన్నటువంటి మిగిలిన చుట్టుపక్కల ప్రాంతాలు, పల్లి ప్రాంతాలు కానీ పట్టణ ప్రాంతాలు కానీ, వాటిలో ఎవరైనా దేవుని వాక్యం పట్ల ఆసక్తి కలిగి ఆయన సంకల్పాన్ని వివరంగా గ్రహించి నేర్చుకుని యథార్థంగా దేవుని కృపలో ముందు కొనసాగాలనుకుంటే తప్పనిసరిగా ఈ మా సేవల్ని వినియోగించుకోవాలని మీలో ప్రతి వారికి ప్రేమపూర్వకంగా మనం చేస్తూ ఉన్నాం. సత్తుపల్లి ప్రాంతంలో దేవుని యొక్క వాక్యం పట్ల ఆసక్తి కలిగిన వారి కొరకు నిరంతరము ప్రయాసపడుతూ ఉన్నాం. తండ్రి అయిన దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నటువంటి వారిని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఉన్నాం. మరింతగా వాక్యం ప్రబలమై దేవుని యొక్క రాజ్య విస్తరణ జరిగేటట్లుగా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ ఇంతటితో ఈ వాక్య సందేశాన్ని ముగిస్తూ ఉన్నాను. మీలో ప్రతి వారికి మా హృదయపూర్వకమైన వందనాలు.